ఏమున్నాయి
टिकट टिकट रखो मैं बोलता।
Thank you thank
Hundred meter road
seventy six అయితే
మన అక్కడ నుంచి
ఇప్పుడు మనం దీని వెంబడే పోతున్నాము.
చూపించండి.
మన మర్రికుంట చందాపూర్ రోడ్ ఉందా, ఇక్కడ ట్వంటీ ఫైవ్ ఉంది. ఇది ఆప్షన్ రెండింటి లేదు కావాలంటే
ఎన్ని ఎకరాలు ఉంది?
దీనిలో ఆల్రెడీ వాళ్ళు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఫార్టీ ఫైవ్ ఎకర్స్ ట్వంటీ ఎకర్స్.
ఇది వస్తే ఇస్తే వేరేది ఇవ్వాల్సి వస్తుంది మనకు. వేరే దాన్ని మనకు ట్వంటీ ఫైవ్ ఎకర్స్ వస్తే ఇది వాళ్ళకి ఇవ్వాలి.
మనకి ఇది ఇస్తే
ఇది ఒకటే దగ్గర ఉంటుంది.
ట్వంటీ ఇస్తారు.
ఇది ఆప్షన్ ఆప్షన్ వన్ మేడం.
ఆ, కానీ ల్యాండ్ పొజిషన్ కాలేదు.
పొజిషన్ అయింది.
అంటే వేరే వేరే డిపార్ట్మెంట్ ఉంది.
డిఎస్సికి.
ఆ డిపార్ట్మెంట్
అంటే
టూ ప్లేసెస్ చూపించమన్నారు.
మంచిది.
చూసిన తర్వాత మనం ఒకసారి కలెక్టర్ గారితో డిస్కస్.
ఇది బెస్ట్ ప్లేస్ నాకు తెలిసి. అంటే వన్ ఎకర్ వరాలి ఇప్పుడు అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ రోడ్ మెయిన్ రోడ్ అక్కడ
ఆకి సరే
ఎందుకెళ్ళి వచ్చినా ఆగాలి మరి. ఎమ్మెల్యే గారు చెప్పాలి కదా అది.
పాత పాత రోజులు.
ట్వంటీ ఎకర్స్ కదా, మంచిది మంచిది. ఇంకా వేరే రూమ్స్ ఉందా?
ఎవరున్నారు?
ఇప్పుడు ఇది కూడా ఇంక్లూడింగ్
ఇది ఎంత కావాలి?
ఇది సూటబులే కదా ల్యాండ్. ఇటే సూటబుల్ వేసినాం అనుకో, మనం హాస్టల్ అనుకుంటున్నాడు, దీనే పైన వేసుకోవచ్చు. ఇది నీట్గా స్క్వేరే ఉంది.
చాలా బాగుందంట.
ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది సార్. ఇంకా కొద్దిగా ఫిఫ్టీ ఫైవ్ బై వన్లో కొద్దిగా తీసుకుంటాం.
సో ఇప్పుడు మంచిది.
అంతా మట్టే ఉంది మేడం.
అదే మ్యాప్ ఇచ్చేసాను నేను.
ఇది ఇచ్చే
నెల రోజుల్లో కాలేదు. నేను మాట ఇచ్చిన చైర్మన్ గారికి మాట ఇచ్చిన.
ఇంకొక జేఎన్టీ
అన్న, ఈ మట్టి కూడా మన అది మనది.
ఇదేనా?
హాకీ ఇది అది ఒకటి స్విమ్మింగ్, అది ఒకటి
మనం ఇక్కడనే ఎంట్రన్స్ ఎంట్రన్స్ కూడా ఇదే పెట్టుకుందాం.
టర్ఫ్ది ఎక్కడ?
అన్న అన్న మీరు రోడ్ అడుగుతుంది map.
సౌత్ స్పాట్ ఇది పెట్టుకుందాం.
Four acres thirty four
ఇది మొత్తం కలిపేసి
yes madam.
అయ్యో, అది మీకు అది మీకు ఫైవ్ థర్టీ ఫోర్ ఇస్తాం మేము. వన్ ఎకర్ యాడ్ చేసి
సరే,
వన్ ఎకర్ ఎక్కడ యాడ్ చేద్దాం?
ఇక్కడ ఇదంతా మనది గవర్నమెంట్ వనపర్తిలో.
టువర్డ్స్ పీపీ కాలేజ్.
నియోజకవర్గంలో ఈరోజు ఇందాక శాసనసభ్యులు మేఘారెడ్డి గారు చెప్పినట్టు వనపర్తికి రావడం జరిగింది. ఈరోజు వనపర్తిలో ఎడ్యుకేషన్ ఎంత పర్ఫార్మెన్స్ ఉందో అదేవిధంగానే స్పోర్ట్స్ కూడా బాగా ఎదగాలన్న ఉద్దేశంతోన ఎమ్మెల్యే గారు మొదటి నుంచి కూడా ఇక్కడ కొద్దిగా మాకు స్పోర్ట్స్ స్కూల్ కావాలని అడగడం జరిగింది. దాంతోపాటు గ్రౌండ్స్ కూడా ఇక్కడ డెవలప్ చేయాలని అడగడం జరిగింది. అందులో భాగంగానే స్పోర్ట్స్ స్కూల్ కోసం ఈరోజు శ్రీనివాసపురంలో ఈ స్థలాన్ని థర్టీ ఫైవ్ ఎకర్స్ ఇక్కడ ఉన్న స్థలాన్ని ఇమ్మీడియట్ ఇక్కడ చూడడం జరిగింది. దాంట్లో భాగంగా స్పోర్ట్స్, ఎందుకంటే ఇక్కడ హాకీ, మన హాకీ అకాడమీ నాకు తెలిసి తెలంగాణ మొత్తంలో అకాడమీ ఉన్నది ఒక తెలంగాణలో, వనపర్తిలో ఉంది హాకీ అకాడమీ. అటువంటి అకాడమీకి ఈరోజు టర్ఫ్ లేకపోవడం, ఆ టర్ఫ్ ఇస్తా అని చెప్పినా కూడా స్థల సేకరణ లేకపోవడం ఇబ్బందికరంగా ఉండే. ఈరోజు నాలుగున్నర ఎకరాలు స్థల సేకరణ కూడా దొరికింది. ఆ నాలుగున్నర ఎకరాలు ఇమ్మీడియట్గా టర్ఫ్ కేటాయించడం కోసం ఎండి సోనిబాల గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. దాంతోపాటు ఒక సెవెన్ క్రోర్స్తో టర్ఫ్ విత్ లైట్స్తో సహా టర్ఫ్ను ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో పెడుతున్నాం. దాంతోపాటు స్విమ్మింగ్ పూల్ దాదాపు వెదర్ కంట్రోల్తో ఉన్న స్విమ్మింగ్ పూల్ దాదాపు నైన్ క్రోర్స్తోన ఇప్పుడు మనం గ్రౌండ్స్ ఏది మన బాయ్స్ గ్రౌండ్స్లో ఆ గ్రౌండ్లో స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ స్విమ్మింగ్ పూల్ కూడా స్థల సమీక స్థల సేకరణ కంప్లీట్ అయిపోయింది. వన్ ఎకర్ డిస్మాండల్ వర్క్ అంతా కంప్లీట్ చేస్తామని ఇందాక కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎమ్మెల్యే గారు అండ్ ఎమ్మెల్యే గారు అందరు చెప్పడం జరిగింది. అది కంప్లీట్ అయినటువంటి వెంటనే స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, హాకీ టర్ఫ్ కానివ్వండి, స్కూల్ కానివ్వండి, దాంతోపాటు కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ పది ఎకరాలతో దాదాపు ఎనిమిదిన్నర ఎకరా పది ఎనిమిదిన్నర నుంచి పది ఎకరాల స్థలంలో క్రికెట్ స్టేడియం కూడా ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ఆ స్థలాన్ని కూడా ఈరోజు చూడడం జరిగింది. వెంటనే ఇక్కడ ఈ గ్రౌండ్ ఈ ప్లేసులన్నీ కంప్లీట్ చేయడం కంప్లీట్ చేసి వెంటనే మన స్పోర్ట్స్ అథారిటీ మీదకి చేంజ్ అయిన వెంటనే వెంటనే అవన్నీ కూడా ఏర్పాటు చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. Thank you.
ఇంకా పబ్లిక్కి చేస్తాము.
పబ్లిక్కి వాకింగ్ ట్రాక్ కూడా మన పాలిటెక్నిక్ గ్రౌండ్లో ఇప్పుడు మేము వస్తూ వస్తూ మాట్లాడుతున్నప్పుడే చూసినాం. ఎందుకంటే మన వనపర్తిలో ఎంతమంది దాదాపు ఉదయం నుంచి ఐదు వేల నుంచి ఆరు వేల మంది వాకింగ్ చేసేవారు ఇక్కడ ఉన్నారు కాబట్టి వారి కోసం తప్పకుండా అక్కడ పబ్లిక్ వాకింగ్ ట్రాక్ను కూడా ఏర్పాటు చేద్దామని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. వెంటనే దానికి సంబంధించినంత డివైఎస్ఓ గారికి వాటికి సంబంధించిన అన్ని పంపించమని చెప్పి ఎండీ గారికి పంపమని కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది. Thank you.
Thank you thank you.
మాట్లాడు.
అందరికి నమస్కారం. ఈరోజు వనపర్తి నియోజకవర్గంలో స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి గారు, స్పోర్ట్స్ ఎండి గారు, వాళ్ళ ఇంజనీరింగ్ వాళ్ళ టీం అందరూ, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, మిగతా రెవెన్యూ అధికారులు అందరూ ఉన్నారు. స్పో స్పోర్ట్స్కి సంబంధించి స్పోర్ట్స్లో ఈ శివసేనారెడ్డి గారు స్పోర్ట్స్ చైర్మన్ వనపర్తి నియోజకవర్గం వ్యక్తి. దాంతోపాటు సీఎం గారు కూడా ఇక్కడ చదువుకున్నారు కాబట్టి వనపర్తిలో ఈ స్పోర్ట్స్ మీద డెవలప్ చేయాలన్న ఉద్దేశంతోనే స్పోర్ట్స్కి సంబంధించి ఒక స్పోర్ట్స్ స్కూల్ ఒకటి, ఒకటి హాకీ సంబంధించిన ఆ డెవలప్మెంట్ ఒకటి, దాంతోపాటు స్విమ్మింగ్ పూల్ జిమ్ ఒకటి, దాంతోపాటు క్రికెట్ స్టేడియం ఒకటి, ఈ నాలుగు దాని మీద కోసం స్థల పరిశీలన కోసం వచ్చిన ఎండి గారు, స్పోర్ట్స్ చైర్మన్ గారు. సో మా రెవెన్యూ అధికారులంతా వాళ్ళకి చూపించున్నాం. సో తొందర ఈ స్పోర్ట్స్కి సంబంధించి వనపర్తిలో ఈ ఎడ్యుకేషన్ చాలా డెవలప్ అయింది, స్పోర్ట్స్ కూడా చాలా డెవలప్ అయింది, అన్ని ఇండస్ట్రీలు కూడా డెవలప్ అవుతున్నాయి కాబట్టి స్పోర్ట్స్ డెవలప్ చేయాలని స్పోర్ట్స్ చైర్మన్ గారికి, ఎండి గారికి తొందరలోనే మాకు శాంక్షన్లు ఇవ్వండి. రెవెన్యూ తరపున ల్యాండ్స్కి సంబంధించి ఇమ్మీడియట్గా మేము వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తాం. Thank you.